నేను షీలా. ఏకధాటిగా కురిసిన వర్షానికి రోడ్లన్నీ నదులను తలపించాయి. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. నగరంలోని పలు ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. భాగ్యనగరానికి జీహెచ్ఎంసీ ఎల్లో అలర్ట్ ప్రకటించింది. చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వానలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. కాగా హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి.
హైదరాబాద్లో భారీగా వర్షం పడింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురవడంతో హైదరాబాద్ నగరం తడిసి ముద్దయింది. అకస్మాత్తుగా కురిసిన భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. కొద్దిపాటి వర్షానికే ట్రాఫిక్ జామ్ అయ్యే హైదరాబాద్ నగరంలో భారీ వర్షం కురిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. దీంతో హైదరాబాద్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అలర్ట్ జారీ చేసింది. ఇక భారీ వర్షాలతో జలమండలి అప్రమత్తమైంది. జలమండలి ఎండీ అశోక్ రెడ్డి ఉన్నతాధికారులు, జీఎం, డీజీఎం, మేనేజర్లతో జూమ్ మీటింగ్ నిర్వహించారు. క్షేత్రస్థాయిలో పర్యటించాలని ఆదేశించారు. వాటర్ లాగింగ్ పాయింట్లపై ప్రత్యేక దృష్టి సారించాలని కీలక ఆదేశాలు జారీ చేశారు. ముంపు ప్రాంతాల్లో నీటి నాణ్యత పరీక్షలు నిర్వహించాలని ఆదేశించారు. వీలైన ప్రాంతాల్లో క్లోరిన్ బిళ్లల పంపిణీ చేయాలని సూచించారు. కలుషిత నీరు సరఫరా అయ్యే ప్రాంతాల్లో ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేయాలని ఆదేశించారు. మ్యాన్ హోళ్లు ఎట్టి పరిస్థితుల్లోనూ తెరవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిందని వివరించారు. ఈ నేపథ్యంలో ఉద్యోగులు, సిబ్బందికి సెలవులు రద్దు చేస్తున్నట్టు ఎండీ అశోక్ రెడ్డి తెలిపారు. మరోవైపు వర్షం పడితే చాలు తాగునీరు కలుషితమైపోతోంది. అక్కడక్కడ లీకేజీలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కలుషిత నీటిని తాగి ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారు. సీజనల్ వ్యాధులతో ప్రజలు ఆసుపత్రులకు వెళ్లాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ప్రజల సమస్యలను గుర్తించిన జలమండలి వెంటనే రంగంలోకి దిగింది. సహాయక చర్యలు చేపట్టి మంచినీరులో ఎలాంటి కలుషితాలు కలవకుండా చర్యలు చేపట్టారు. హైదరాబాద్లో భారీ వర్షంతో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునగడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భాగ్యనగరానికి జీహెచ్ఎంసీ ఎల్లో అలర్ట్ ప్రకటించింది. చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వానలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి.
వర్షం ధాటికి పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. దీంతో భాగ్యనగరంలో అంధకారం నెలకొంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని బల్దియా హెచ్చరించింది. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు.
హైదరాబాద్ లో చూసుకున్నట్టయితే వాతావరణంలో మాత్రం ఒక్కసారిగా మార్పులు వస్తున్నాయి. నగరంలో చూసుకున్నట్టయితే ఒక్కసారిగా అయితే భారీ వర్షాలు పడ్డాయి. అయితే రాత్రి నుంచి ఉదయం వరకు అయితే ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు ఉరుములు మెరుపులతో మొదలైంది. నగరవాసులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారనే చెప్పాలి. వర్షాలతో మాత్రము హైదరాబాద్ లో చిన్న వర్షం పడితే చాలు కాలనీలన్నీ మునిగిపోతూ ఉంటాయి. వాహనదారులు బయటికి రాని పరిస్థితి ఉంటది. నిన్న కురిసిన వర్షాలకైతే చాలా కాలనీ వాసులు కానీ రోడ్లపైకి వచ్చిన తర్వాత ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పాలి. ప్రజెంట్ నేనైతే గండిమైసమ్మ చౌరస్తాలో ఉన్నాను. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు మొత్తం రోడ్డు కూడా అంతా జలమయమైందనే చెప్పాలి. అయితే అధికారులు మాత్రము జిహెచ్ఎంసీ అప్రమత్తం అవుతుంది. ఎప్పటికీ అప్పటికే వాళ్ళైతే అప్రమత్తం అయ్యి నీళ్ళని మాత్రము క్లియర్ చేసే పనిలో అయితే వాళ్ళు ఉన్నారు. మనం ఇక్కడ విజువల్స్ లో చూసుకున్నట్టయితే కూడా జిహెచ్ఎంసీ అధికారులు, మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఇటు ట్రాఫిక్ పోలీసుల సహాయంతో మాత్రం ఇక్కడ క్లియర్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఒక్కసారిగా పడ్డ వర్షాలకైతే వాటర్ క్లియర్ అవ్వడం మాత్రం కొంచెం ప్రాబ్లం గానే మారిందనే చెప్పాలి. అయితే లోతట్టి ప్రాంతాలన్నీ జలమయం అవుతున్నాయి. కాలనీ వాసులు కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. నిన్న కురిసిన వర్షాలకైతే Chaderghat, Jubilee Hills, Banjara Hills, Malakpet, L B Nagar, Quthbullapur, Jeedimetla, Gandi Maisamma, ఈ కూకట్పల్లి ఈ ప్రాంతాలలో చూసుకుంటే మాత్రము భారీ వర్షం నమోదైందని చెప్పాలి. ఎనిమిదికి పైగా సెంటీమీటర్ల వర్షం నమోదైంది. పార్షిగుట్టలో కూడా ఒకరు వరద నీళ్ళలో కొట్టుకుపోయి మృతి చెందిన సంఘటన కూడా ఉంది. ఇంకా ఇలాంటివి జరగకుండా అని ఉండడానికి మాత్రము అధికారులు అయితే అప్రమత్తమయ్యి అన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అయితే ఇంకా రానున్న నాలుగు రోజులు మాత్రం ఇదే భారీ వర్షాలు ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తుంది. అధికారులు కూడా అవసరం ఉంటేనే బయటికి రావాలి, అనవసరంగా బయటికి వచ్చి మాత్రం ప్రాణాలపైకి తెచ్చుకోవద్దని చెప్పి జిహెచ్ఎంసీ అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు. టోల్ ఫ్రీ నెంబర్ ని కూడా ఏర్పాటు చేశారు. Zero four zero two double one double one double one one లేదా హండ్రెడ్ కి డయల్ చేయాలని చెప్పినారు. అయితే ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ఉంటారో అక్కడ ప్రజలు మాత్రము చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి జిహెచ్ఎంసీ అధికారులు అయినప్పటికీ అయినా పోలీసులు అయినా అని హెచ్చరిస్తూనే ఉన్నారు. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ రానున్న నాలుగు రోజుల భారీ వర్షాలు ఉండడంతో మాత్రము నగరవాసులు అయితే అప్రమత్తంగా ఉండాలి. ఈ వర్షానికి ఏ ప్రమాదం ఎలా జరుగుతుందో కూడా ఎవరు అసలు ఊహించలేని పరిస్థితి ఉండడంతో మాత్రము అధికారులు అయితే ప్రజలను అయితే అప్రమత్తం చేస్తున్నారు. కెమెరామెన్ గజానంతో సుప్రియ, hmtv హైదరాబాద్.